జై తెలంగాణ, జై తెలంగాణ. మీరేమో ఇంత ముద్దుగా అంటున్నారు జై తెలంగాణ అని. జై తెలంగాణ అంటే మన గుండె లోతుల్లోంచి వస్తుంది జై తెలంగాణ అనే నినాదం. అది మన గుండె చప్పుడు, మన ప్రాణం. జై తెలంగాణ, జై జై తెలంగాణ అని మనం అంటుంటే ఢిల్లీ గజగజ వణికిపోయింది. సమైక్యవాదం పునాదులలో బాంబులు వేలినాయి మనం జై తెలంగాణ అంటే. కానీ ఇవాళ మన కర్మ ఎట్లా కాలిందంటే, మనకి ఇవాళ ఒక వెకిలి ముఖ్యమంత్రి వచ్చిండు. ఆ వెకిలి ముఖ్యమంత్రి తన నోటి నుంచి జై తెలంగాణ అనడు. జై తెలంగాణ అని అనని వాడు ముఖ్యమంత్రి అవడం కంటే అవమానం ఇంకొకటి ఉంటుందా తెలంగాణకు? ఒక్కసారి మీరు అందరు గట్టిగా చెప్పండి, ఇప్పుడున్న ఈ ముఖ్యమంత్రి జై తెలంగాణ అనాలనా? ఈ ముఖ్యమంత్రి తప్పకుండా జై తెలంగాణ అనాలనా? ఇప్పటి వరకు అమరవీరుల స్తూపం మీద ఒక దండ పెట్టలే ఈ ముఖ్యమంత్రి, ఒక పువ్వు పెట్టలే. నీళ్ల వనరు తరలించి నిధులన్నీ మళ్లించి తెలంగాణ బతుకుల్లో తెగమట్టి గొట్టినా ఆంధ్ర సర్కారుపై అసమాన పోరు చేసి ప్రత్యేక రాష్ట్రానికి ప్రాణమిచ్చిన అమరులకు జోహారులు, జోహారులు, అమరులకు జోహార్, వీరులకు జోహార్, అమరులకు జోహార్, వీరులకు జోహార్, అమరులకు జోహార్, వీరులకు జోహార్. మా ఉల్ల రేవుల్ల మట్టి పొత్తిళ్ళల్లా,
మట్టి పొత్తిళ్ళల్లా,
మట్టి పొత్తిళ్ళ తొవ్వా పువ్వుల తీరు అమరులుంటారు,
అమరులుంటారు,
అమరులుంటారు. తొవ్వా పువ్వుల తీరు అమరులుంటారు. జోహారులు, జోహారులు, అమరులకు జోహార్, వీరులకు జోహార్, అమరులకు జోహార్, వీరులకు జోహార్. ఇక్కడి నుంచి మీరు గట్టిగా డిమాండ్ చేయాలి. ఈ ముఖ్యమంత్రి పోయి అమరవీరుల స్తూపం మీద దండ వేసి దండం పెట్టాలి. పెట్టాలా వద్దా? ఇప్పటి వరకు అమరవీరుల స్తూపం మీద ముఖ్యమంత్రి అయిన తర్వాత దండ వేసి దండం పెట్టకపోవడం తెలంగాణ ఆత్మగౌరవాన్ని దెబ్బతీసిండు ఈ ముఖ్యమంత్రి. అవునా కాదా? నేనేమన్నా అబద్ధం మాట్లాడుతున్నానా? అమరులకు దండం పెట్టవా ఇన్ని రోజులైతే? ఆ స్తూపం దగ్గరికి పోవా? అసెంబ్లీ ఎదురుగానే ఉన్నది కదా, ఎంతో దూరం కూడా లేదు కదా.
ఆయనకు తెలంగాణ ఉద్యమం అంటే ద్వేషం. ఆయన తెలంగాణ, మీరందరూ అనుకుంటున్నారు ఆయన కేసీఆర్ మీద కోపం అని, కాదు, ఆయనకు తెలంగాణ ఉద్యమం అంటేనే ద్వేషం. ఎందుకో తెలిసినా? మామూలుగా ఏదో అంటారు కదా, హనుమంతుడు ఇట్లా ఛాతీ చీల్చుకుంటే రామచంద్రుడు కనబడతాడు లోపల. కానీ రేవంత్ రెడ్డి గారు ఛాతీ చీల్చుకుంటే లోపల ఎవరు కనబడతారు? చంద్రబాబు నాయుడు కనబడతాడు. తన గురువైన చంద్రబాబు నాయుడు అధికారాన్ని కూకటి వేళ్లతో పెకిలించి అవతల పారేసిన తెలంగాణ ఉద్యమం అంటే ఆయనకు నర నరాల్లో విద్వేషం. చంద్రబాబు నాయుడిని తెలంగాణలో లేకుండా పొలిమేరల అవతలి దాకా పంపించిండని కేసీఆర్ మీద నరనరాల్లో విద్వేషం. ఇది అర్థం కాక చాలా మంది మనం ఏమనుకుంటామంటే ఆయన ఏదో ఇక్కడ తెలంగాణ ప్రజల మీద ప్రేమతోనని చెప్పి మనం అనుకుంటాం. ఈ మధ్య ఒక మాట మాట్లాడండి, మీకు అందరికి తెలుసు, ఆయనట కేసీఆర్ గారి ఆనవాళ్ళు లేకుండా చేస్తాడట. కేసీఆర్ గారి ఆనవాళ్ళు లేకుండా చేస్తాడట. నా చిన్నప్పుడు మా అమ్మమ్మ ఒక కథ చెప్పింది. ఏం కథ అంటే, ఒక నక్కనట భూదేవి దగ్గర అప్పు తీసుకున్నదట. ఎవరి దగ్గర అప్పు తీసుకున్నది? భూదేవి దగ్గర. భూదేవి దగ్గర అప్పు తీసుకొని 3 నెలల్లో తీరుస్తా అన్నదట. 3 నెలలు అయిపోయింది. అయిపోయినాక భూదేవి ప్రత్యక్షమై, ఏమాయ నక్క నక్క నా అప్పు తీర్చవా అన్నదట. అమ్మో ఈ భూదేవి అడుగుతున్నది కదా, ఇక్కడి నుంచి పారిపోతా అని అక్కడి నుంచి అడవిలో ఇంకో దగ్గరికి పారిపోయిందట. అక్కడ పోతే భూదేవి ఉండదా? భూదేవి ఏ మూలకైనా ఉంటుంది కదా. నక్క ఏ మూలకైనా భూదేవి ఉన్నది. భూదేవి అప్పు నుంచి తప్పించుకోవడం మన నక్కకు వీలు కాలే. పాపం రేవంత్ రెడ్డి బాధ కూడా కదే. ఆయన ఎటువైనా కేసీఆరే కనబడతాడు ఆయనకు. ఆయన ఎటువైనా కేసీఆర్. పొద్దున్న లేస్తే రాజు లెక్క వచ్చి కూర్చుందామని సెక్రటేరియట్లకు రాగానే సెక్రటేరియట్ గోడలలో ఎవరు కనబడతారు? కేసీఆర్ కనబడతాడు. ఏపో ఇక్కడ బాగాలేదు అని చెప్పి దాంట్లో నుంచి యువతలకు వచ్చిండు అనుకో, యువతలకు వచ్చి ఇంటి దిక్కు పోతుంటే ఆకాశం అంతా ఎత్తున ఎవరు కనబడతారు? అంబేద్కర్. అందుకో దండాలు బాబా అంబేద్కర, అంబరాన ఉన్నట్టి చుక్కలు కురవంగో, ముందుగా నిన్ను దలచి పాటలు పాడేము, చీకటి మా బతుకుల్లో సూర్యుడు ములవంగో, అందుకో దండాలు బాబా అంబేద్కర, అంబరాన ఉన్నట్టి చుక్కలు కురవంగో, ముందుగా నిన్ను దలచి పాటలు పాడేము, చీకటి మా బతుకుల్లో సూర్యుడు ములవంగో, అందుకో దండాలు బాబా అంబేద్కర, అంబరాన ఉన్నట్టి చుక్కలు కురవంగో.
దండాలు బాబా అంబేద్కర్, అంబరాన ఉన్నట్టి చుక్కలు ఉడవంగో.
అంబేద్కర్ నిన్న అంబేద్కర్ జయంతి, భారతదేశం గర్వించదగ్గ విగ్రహం పెట్టినాం మనం సెక్రటేరియట్ పక్కకు. ఈ జాతికి క్షమాపణ చెప్పాలి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఎందుకో తెలిసిన, అంబేద్కర్ జయంతి రోజున ఆకాశమంత ఎత్తున్న అంబేద్కర్కు ఎవ్వరు దండ వెయ్యలేదు, ఎవ్వరిని దండ వెయ్యనీయలేదు. తాను వెయ్యకపోవడమే కాదు, మనల్ని ఎవ్వరిని వెయ్యనీయలేదు. ఎన్ని గుండెలు రేవంత్ రెడ్డికి. అంబేద్కర్ విగ్రహాన్ని అంబేద్కర్ జయంతి రోజున అనాథగా వదిలేసిండు రేవంత్ రెడ్డి. నాయనా, నీ పాపాల లెక్క లెక్క పెట్టుకుంటున్నది తెలంగాణ. నువ్వు కుర్చీ మీద కూర్చున్నప్పటి నుంచే మీటర్ తిరుగుడు శురువైంది. మా ఆటో డ్రైవర్ అన్నల మీటర్ ఎట్లా తిరుగుతుందో నీ పాపాలు లెక్క పెట్టే మీటర్ కూడా తిరుగుతున్నది. జాగ్రత్త. నువ్వేమో అనుకుంటున్నావు, అయితే ఈయన వేరే ఆనవాళ్ళన్నీ తీసేయలేడు. ఎందుకంటే రోడ్డు మీదకి పోయిండు అనుకోండి రేవంత్ రెడ్డి, ఏ కేసీఆర్ ఆనవాళ్ళు కనబడొద్దని రోడ్డు మీదకి పోయిండు అనుకో, రోడ్డుకు అటు ఇటు ఏం కనబడతాయి? పచ్చని చెట్లు కనబడతాయి. ఆ పచ్చని చెట్లను చూస్తే హరితహార వ్యాధికి వస్తుంది. ఏదైనా ఊరికి పోయిండు అనుకో, రైతు వేదిక కనబడుతుంది, ఇంకేదో కాలువ కనబడుతుంది, కాలువల నీళ్లు కనబడతాయి, వెలుగుతున్న కరెంటు బల్బు కనబడుతుంది. ఏది చూసినా కేసీఆర్ యాదికి వస్తాడు. కేసీఆర్ యాదికి రావద్దని కొన్ని పనులు మాత్రం చేస్తున్నాడు ఆయన. మొన్న ఒక పిల్లాడు వచ్చి నా దగ్గరకు వచ్చి అడిగిండు, అన్న అన్న మరి ఏం సంగతే, మనం పెట్టిన పథకాలన్నీ ఉంటాయా అన్నాడు. అంటే నేను చెప్పిన, పొద్దున్నే వింటాం కదా గుళ్ళల్లా, ఏ రేవంత్ రెడ్డి చేయంగా, రైతు బంధు గోవిందా, రైతు బీమా గోవిందా, దళిత బంధు సుత గోవిందా, బీసీ బంధు గోవిందా, గోవిందా హరి గోవిందా, కాంగ్రెస్ వస్తే గోవిందా, గోవిందా హరి గోవిందా, కాంగ్రెస్ వస్తే గోవిందా, పథకాలన్నీ గోవిందా, ప్రజలకు మేలు గోవిందా, పథకాలన్నీ గోవిందా, ప్రజలకు మేలు గోవిందా, కళ్యాణ లక్ష్మి షాది ముబారక్ KCR kit nutrition kit Govinda అని గోవిందా, కాంగ్రెస్ అంటేనే గోవిందా, కాంగ్రెస్ అంటేనే గోవిందా, ఇక నిండా మునుగుడే గోవిందా, గోవిందా హరి గోవిందా, కాంగ్రెస్ అంటేనే గోవిందా,
గోవిందా, గోవిందా, Govinda, Govinda, గోవిందా హరి గోవిందా, కాంగ్రెస్ గోవిందా,
పింఛను వెంచుడు పింఛను వెంచుడు రైతు బంధు వెంచుడు, పింఛను వెంచుడు, రైతు బంధు వెంచుడు గోవిందాని గోవిందా, కాంగ్రెస్ అంటే గోవిందా, గోవిందా అని గోవిందా, కాంగ్రెస్ అంటేనే గోవిందా.
గోవిందా, గోవిందా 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 హరి గోవిందా, కాంగ్రెస్ అంటే గోవిందా, గోవిందా హరి గోవిందా, కాంగ్రెస్ అంటే గోవిందా,
అన్ని ముంచుడే అన్ని ముంచుడే గోవిందా, అడిగితే దంచుడే గోవిందా, అన్ని ముంచుడే అడిగితే దంచుడే గోవిందా, గోవిందా అని గోవిందా, కాంగ్రెస్ అంటేనే గోవిందా.
గోవిందా, గోవిందా హరి గోవిందా, కాంగ్రెస్ అంటే గోవిందా, గోవిందా హరి గోవిందా, కాంగ్రెస్ అంటే గోవిందా.
హరితహారము, పచ్చని చెట్లు, పచ్చని చెట్లు, నిధులన్నీ కూడా గోవిందాని గోవిందా, గోవిందా అని గోవిందా, కాంగ్రెస్ అంటేనే గోవిందా.
గోవిందా గోవిందా గోవిందా, గోవిందా కాంగ్రెస్ అంటే గోవిందా హరి గోవిందా, గోవిందా హరి గోవిందా, కాంగ్రెస్ అంటే గోవిందా, గోవిందా హరి గోవిందా, కాంగ్రెస్ అంటే గోవిందా.
మీరనాలి ఇప్పుడు కోరస్, మీరనాలి. రైతు బంధు, రైతు బీమా, Kalyana Lakshmi, nutrition kit, KCR kit, పింఛను వెంచుడు గోవింద అని గోవింద, కాంగ్రెస్ అంటేనే గోవిందా.
గోవిందా, గోవిందా హరి గోవిందా, కాంగ్రెస్ అంటే గోవిందా.
మొదలు మొదలు రాగానే ఏమైంది? కరెంటు గోవింద కొట్టింది. మొదలు మొదలు గోవింద కొట్టించింది. ఇంకా సరే హరీష్ అన్న మాట్లాడతాడు, నేను ఒక్క ముచ్చట చెప్పి హరీష్ అన్నకి ఇడిచిపెడతా. ఎంత అన్యాయం అంటే ఇక్కడ బీజేపీ కాంగ్రెస్ రెండు పోటీ చేస్తున్నాయి కదా. పాపం ఆ రాహుల్ గాంధీ అనేట ఆయన నేను ప్రధానమంత్రిని అయితా అని కాళ్ళు బొబ్బలెక్కేటట్టు తిరుగుతున్నాడు కదా దేశమంతా జోడో జోడో అనుకుంటూ. ఆయననేమో దేశాన్ని జోడో అనుకుంటే రేవంత్ రెడ్డి పోయి మోడీతోని హమ్ తుమ్సే జోడితే అంటున్నాడు. మన వాళ్ళిద్దరు జోడో యాత్ర వేరే ఉన్నది. బడే భయ్యా చోటే మియా బందా మేందిరో, బడే భయ్యా చోటే మియా బందా మేందిరో, మోడీ రేవంత్ మధ్యాలున్న మత్లాబేందిరో.
భయ్యా చోటే భయ్యా మందామేందిరో,
మోడీ రేవంత్ మధ్యాలున్న మత్లాబేందిరో, బడే బయ్యా చోటే మయ్యా బందామేందిరో, బందామేందిరో, మోడీ రేవంత్ మధ్యాలున్న బత్లాబేందిరో. అంగీలాగు మార్చినట్టే పార్టీ మార్చే ముఖ్యమంత్రి,
ఇలాగు మార్చినట్టే పార్టీ మార్చే ముఖ్యమంత్రి.
అంగీలాగు మార్చినట్టే పార్టీ మార్చే ముఖ్యమంత్రి.
ఇలాగు మార్చినట్టే పార్టీ మార్చే ముఖ్యమంత్రి.
ముందు సూపుతోనే మోడీ ముందు మోకారిల్లినాడు.
చూపుతోనే మోడీ ముందు మోకారిల్లినాడు.
చాలా దూరం చూస్తాడు రేవంత్ రెడ్డి, ముందు ముందు ఏమవుతుందో ఎరకాని ఇప్పుడే మోడీ కాలు మొక్కిండు. మొక్కేం చేసిండు? వాటం చూసి గోడ దుంకే. ఎప్పుడోసారి వాటం చూసి గోడ దుంకే, రూటు కూడా చూసుకుండు, రూటు కూడా చూసుకుండు, రూటు కూడా చూసుకుండు.
దుంకే రూటు కూడా
ఓ దిక్కు గుజరాత్లో ఏం లేదనేమో రాహుల్ గాంధీ చెప్తాడు, గుజరాత్ అంటే అక్కడ గుద్ది సంపుడు తప్ప ఏం లేదని చెప్తాడు. గుజరాతు మాడాలా అని రేవంత్ రెడ్డి ఏమంటాడు? తెలంగాణకే గుజరాత్ మాడాలట. గుజరాతు మాడాలా అని డప్పు కొట్టెరో, డప్పు కొట్టెరో, మోడీ ఉబ్బి పోయేటట్టు పంపు కొట్టెరో. వండే పియ్యా బందామేందిరో, బందామేందిరో, కాకి మోడీ రేవంత్ మధ్యాలున్న మత్లాబేందిరో.
మోడీ రేవంత్ మధ్యాలున్న మతలాబేందిరో, మోడీ రేవంత్ మధ్యాలున్న మతలాబేందిరో.
ఈయన మోడీతో ఇట్లా చేస్తుంటే రాహుల్ గాంధీ పరిస్థితి ఏంది? షాకు తగిలి రాహుల్ గాంధీ షేక్ అయిపోయారో, షేక్ అయిపోయారో, బీజేపీతో యుద్ధం పెద్ద జోక్ అయిపోయారో. బడ్డే బయ్యా చోటే మియా బందామేందిరో, బందామేందిరో, మోడీ రేవంత్ మధ్యాలున్న మత్లాబేందిరో.
బడే మియా చోటా మియా మతలాబేందిరో, మతలాబేందిరో, మోడీ రేవంత్ మధ్యాలున్న మతలాబేందిరో.
కాకి చీకటోలే ఇద్దరు, కాకి చీకటోలే ఇద్దరు కలిసిపోయిరో, కలిసిపోయిరో, కాషాయానికి కాంగిరేసు కన్ను గీటెరో. ఇవాళ కాషాయం పోయి కాంగ్రెస్ పోయి కాషాయానికి కన్ను కొడుతున్నది. వీళ్ళ మధ్య ఉన్న ఈ ప్లాన్ లేంది, ఏం చేయబోతున్నారు తెలంగాణను? ఒక్కటే ముచ్చట చెప్పి నేను బంద్ చేస్తున్నా. కొత్తగా ఒక ముఖ్యమంత్రి అయితే ఏం చేస్తావయ్యా తెలంగాణకని అడిగితే ఎంత మంచి జవాబు చెప్పాలి. కేసీఆర్ గారు ఎట్లా చెప్పిండ్రు తెలంగాణకు ముఖ్యమంత్రి అయినప్పుడు? నాకు గొప్ప స్వప్నం ఉంది, వ్యవసాయం సంక్షోభంలో ఉంది, కరెంటు సంక్షోభం ఉంది, తాగే నీళ్లు లేవు, ఇవన్నీ తీర్చాలే, దేశంలో తెలంగాణ అగ్రభాగాన ఉండాలే అని ఒక స్వప్నాన్ని ఆవిష్కరించిండు కేసీఆర్. కానీ రేవంత్ రెడ్డి ఏమన్నాడు ఎరికేనా? ఏమయ్యా ముఖ్యమంత్రి అంటే ఏంది అని అంటే, దాని ఏమున్నదే గుంపు మేస్త్రి లెక్క, ఏమని పని వాడు చేస్తాడు, మనం వచ్చేదో మీద మీద చూస్తే అయిపోయా అన్నాడు. ఇదా నీ అవగాహన? నువ్వు రాజకీయాల్లోకి రాకుంటే ఏం చేద్దు అంటే రౌడీ షీటర్ అవుతుంటే అంటాడు. రౌడీ షీటర్ అవుతుండేనట. ఇటువంటి ఒక వెకిలి ముఖ్యమంత్రిని, ఒక గుండెల్లో ఆర్తి లేని ముఖ్యమంత్రిని, ఒక ప్రేమ లేని ముఖ్యమంత్రిని, తెలంగాణ పట్ల ఒక కన్విక్షన్ లేని ముఖ్యమంత్రిని, ఒక అభిమానం లేని ముఖ్యమంత్రిని, తెలంగాణ గురించి ఒక స్వప్నం లేని ముఖ్యమంత్రిని తెలంగాణ ఎక్కువ కాలం భరించదు. ఎక్కువ కాలం మీరు వేసుకున్న రంగు నిలవదు. మీరు కేసీఆర్ మీద చేసిన దుష్ప్రచారాలని తొందరలోనే వెలిసిపోవడం ఖాయం. ఇక్కడ సౌమ్యుడు, మంచోడు, నిగర్వి, అందరితోని కలిసిమెలిసి ఉంటాడు, అయ్యా అప్ప అన్నట్టుంటాడు, అహంకారం లేని మనిషి వెంకట్రామారెడ్డి గారు మెదక్ ఈ పార్లమెంట్ నియోజకవర్గం మీద గులాబీ జెండా ఎగరేస్తాడు. గాలి అనిలన్న జెండా కూడా గాలిలో గులాబీ జెండా రెపరెపలాడుతుంది. ప్రజలు తొందరలోనే, ఎక్కువ కాలం తెలంగాణ ప్రజలు ఈ మోసాలను భరించరు. ప్రజల విజ్ఞత మీద నమ్మకం ఉంది. ప్రజలు వీళ్ళకు తప్పకుండా తొందరలోనే గుణపాఠం చెప్తారు. జై తెలంగాణ.
జై జై తెలంగాణ.